శుభోదయం. ఆత్మిక పరివారమైన కుటుంబ సభ్యులందరికీ నమస్తే. ఈరోజు మనందరికీ తెలిసిన మన చిట్టిమామ్మ గురించి కొన్ని విషయాలు విందాము. ఈ విషయాలన్నీ సేకరించిన అక్కలకి ధన్యవాదాలు. మా పెద్దమ్మగారు అమ్మాయిలు, మా అక్కలందరికీ, మాలాగే మాకు కూడా మా చిట్టిమామ గారితో అనుభవాలు ఉన్నాయి. ఆ అనుభవాలు అందరం పంచుకుందామనే ఉద్దేశంతో అది రాసి నాకు ఇవ్వడం జరిగింది. ఈ విషయాల్ని మీ అందరితో పంచుకోవాలని ఈ సబ్జెక్టు ఆడియో రూపంలో కుటుంబ సభ్యులందరి కోసం. ఇది కథ కాదు, నా జీవిత పాఠ్యపుస్తకంలో మొదటి పాఠం చిట్టిమామ్మ. ఆమె మా తాతగారి చెల్లెలు. బాల్యంలో తాతగారి ఇంట పెరిగిన మాకు చిట్టిమామ్మ పిల్లల బొమ్మల రామాయణ పుస్తకం లాంటిది. మా చిన్నతనం నుండి ఆమె గతించే వరకు అన్నదమ్ములిద్దరి వద్దనే ఉండడం చూసాం. ఆమెకు 2వ తరగతి చదువుతున్నప్పుడే పెళ్ళైపోయిందని చెప్తూ ఉండేది. భర్త ఎప్పుడు కాలం చేశారో తెలియదు. అప్పటి నుండి ఆమె పుట్టింట్లోనే ఉంది. ఆమెకు సంతానం లేదు. బావగారు పిల్లల్ని పెంచి అన్నదమ్ముల కొడుకులకిచ్చి పెళ్లి చేసింది. ఇక అన్నదమ్ముల కుటుంబాలే తన కుటుంబంగా భావించి వాళ్లను, వాళ్ళ పిల్లలను, మనవలను ప్రేమతో సాకింది. అన్నదమ్ములిద్దరికీ చిట్టి తల్లిగా, వాళ్ళ పిల్లలకు చిట్టత్తయ్యగా, మనవలందరికీ చిట్టిమామ్మగా ఆ రెండిళ్లలో ఆమెది ప్రత్యేక స్థానం. ఓనమాల నుండి కళాశాల చదువుల వరకు గల పాఠ్యాంశాలన్నీ ఒకే పుస్తకంలో పొందుపరచబడిన సామాజిక శాస్త్రం లాంటిది మా చిట్టిమామ్మ. బాల్యంలో అందరితో ఐకమత్యంగాను, పెద్దయ్యాక కృషి పొదుపుగాను, వృద్ధాప్యంలో ఆధ్యాత్మికంగాను ఎలా బ్రతకాలో ఆమె నడవడిక ద్వారా పిల్లలమంతా నేర్చుకున్నాం. ప్రత్యక్షంగా పరిస్థితులకు అనుకూలంగా ఉంటూ పరోక్షంగా పరిస్థితులను తనకు అనుకూలంగా మార్చుకునే రాజనీతి తెలిసింది మా చిట్టిమామ్మ. తనకంటూ ఆస్తేమీ లేకపోయినా అన్నదమ్ముల కుటుంబాలే ఆమె సొత్తుగా భావించిన ప్రేమమూర్తి మా చిట్టిమామ్మ. అన్నదమ్ములిద్దరి మనవలు ఆమె చేతుల మీదుగానే జన్మించారు. ఎవరి కుటుంబంలో చేయి సాయం కావాలన్నా చిట్టిమామ్మ వాళ్ళ ఊళ్ళకు వెళ్ళి మరీ సాయం చేసి వచ్చేది. ఆవకాయ పెట్టాలన్నా, ఒడియాల రుచి కావాలన్నా ఒక్క చేత్తో చేసేసేది. సంక్రాంతికి గొబ్బెమ్మల పాటలు, కార్తీక దీపాల సేవలు, మంగళగౌరీ నోముల పాటలు పాడుతూ ఉంటే ఆమె గళంలో భక్తి ప్రవహించేది. ఒక చిన్న ఇత్తడి పెట్టె, అందులో చిన్న కృష్ణ విగ్రహం, 2-3 రూపాయల చిల్లర నాణాలు, 2 తెల్లని పొత్తు పంచెలు ఆమె ఆస్తి.
తనకు డబ్బు లేదని కానీ, స్వంత కుటుంబం లేదని కానీ ఆమె బాధపడినట్లుగా మేము ఎప్పుడూ చూడలేదు. ఎప్పుడూ చిరునవ్వుతో సున్నితంగా హాస్యంతో అందరినీ నవ్వించేది. ఎప్పుడైనా పిల్లల అల్లరికి కోపం వస్తే, ఎందుకురా అలా అల్లరి చేస్తున్నారు, నాకు వచ్చిన పోయే కాలం అంటూ తనపై తాను విసుక్కునేది. చిట్టిమామకు చమత్కారం కూడా ఎక్కువే. ఆమె పెట్టిన చారు బాగోలేదు మా అమ్మ అంటే, పోపు కూడా పెట్టాన్రా, అయ్యో బాగాలేదా అని. చారు బాగుంది మా అమ్మ అంటే, అవునా, చారుకు పోపు కూడా పెట్టలేదురా, అంత బాగుందా అని ముసిగా నవ్వేది. వడ్డించే వంటకం ఎంత తక్కువగా ఉన్నా ఎంతమంది అడిగినా, అయ్యో మీకంటా పరాయి వాళ్ళు ఎవరు నాయనా అంటూ నోటితో లేదనకుండా కాస్త కాస్త ప్రసాదంలా వడ్డిస్తుంటే మాకు అదే అక్షయంలా ఉండేది. అది ఆమె వడ్డన నైపుణ్యం. ఆ ఆప్యాయతలో అమృతం రుచి చూసేవాళ్ళం. ఇక చిన్న చిన్న జ్వరాలు, ఇరుకు పట్టడాలు, తేలు కుట్టిన దిష్టి మంత్రం, ఇరుకు మంత్రం, తేలు మంత్రం వేసి ఆ బాధలు నయం చేసేసేది. ఆమె ఎవరి సాయం కోసమైనా ఏ ఊరైనా వెళ్తే వచ్చే వరకు మాకు ఎవరికీ తోచేది కాదు. ఆమె ఊరు నుండి వస్తున్నదంటే మాకు నిత్య పండగే. తెల్లని గ్లాస్కో పంచ, అంతకంటే తెల్లని బోసి నవ్వుతో మా మనోపథంలో ఇప్పటికీ విహరిస్తూనే ఉంటుంది చిట్టిమామ్మ. పాత తరంలో ఒక చిట్టిమామ్మ, ఒక పూలమామ్మ, ఒక గుడిబామ్మ గార్లు ఇంటింటా ఉంటూనే ఉండేవారు. కుటుంబ అనుబంధాలకు ప్రతీకలుగా మెరుస్తూనే ఉండేవారు. మన పాత అనుభవాలను, అనుభూతులను మరొక్కసారి గుర్తు చేసుకోవచ్చనే ఆశతో చిట్టిమామ్మను పరిచయం చేయడం జరిగింది. ఇటువంటి అనుబంధాలే తెలియని ఇప్పటి తరానికి ఇంతటి ఆదరణ లభిస్తే తాతమ్మలు, నానమ్మలు, అమ్మమ్మల ప్రేమ బంధాలు కలకాలం కొనసాగుతాయని, పాత కొత్త తరాల మధ్య అనుబంధం జీవనదిలా ప్రవహిస్తూ కుటుంబ సమాజం సస్యశ్యామలంగా కళకళలాడుతుందని విశ్వసిద్దాం. చిట్టిమామ గురించి ఇంత మంచి జ్ఞాపకాలు రాసిన అక్కయ్యలకి ధన్యవాదాలు. అలాగే కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చిట్టిమామ ఎక్కడ ఉన్నా, మరుజన్మ తీసుకున్నా ఆమెకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు. చిట్టిమామ నమస్తే. కుటుంబ సభ్యులందరి తరఫున చిట్టిమామకు ధన్యవాదాలు. నమస్తే.